ఇదేంటి? ఫుట్బాల్. ఇక్కడ?
యాపిల్.
ఇది యాపిలా? ఇది?
ఫ్లవర్.
ఫ్లవరా? ఇదేంది?
ఇది ఈరోజు ట్యూస్డే.
ఈరోజు ట్యూస్డేనా? వావ్, ఇదేంది హ్యాండ్? వావ్, ఎంత చక్కగా వేసావు హ్యాండ్. ఇది?
KAV, mummy పేరు.
మమ్మీ పేరా? ఇది హార్టా? వావ్, ఇది?
నా పేరు.
నీ పేరా? రోహనా?
రోచన్.
రోచన్ అది. ఇక్కడ?
సండే.
ఇది?
ఇది మనిషి.
మనిషి. ఇక్కడ?
ఇది నేను ఐస్ క్రీమ్ తింటానా.
నువ్వు ఐస్ క్రీమ్ తింటున్నావా? ఐస్ క్రీమ్ భలేంది నీ చేతిలో.
Cherry ice cream.
Cherry ice cream తింటున్నావా? ఓకే, ఇది?
ఇది ఈరోజు సండే, SUNDAY, Sunday పొద్దున.
పొద్దున్నే సండేనా? ఇది?
ENJOY. January.
ఎంజాయా?
ఎంజాయ్.
<laughs> ఇదేంది ఇక్కడ? 31/12/24. వావ్, ఈరోజు 31 డేటు?
32.
31?
32.
32 ఉండదు నాన్న, 31 ఉంటుంది లాస్ట్. ఈరోజు 31? 12, 12 అంటే?
12.
డిసెంబరా?
డిసెంబర్.
ఇక్కడ 24?
నవంబర్.
24 మా ఇయర్ అది. ఇక్కడ ఇదేంది ఇది?
పటాకు.
పటాకా? మా పేలిపోతుంది ఇట్లా. ఇది హ్యాండ్. వా, భలేసావు హ్యాండ్. ఇదేంది? HA?
PP bye happy.
హ్యాపీనా? ఇదేంది ఇది?
ఇది తుడిపేసా టీవీ.
టీవీనా? తుడిపేసావా? ఇది?
వంకాయ బాంబు.
వంకాయ బొంబ, వామ్మో. ఇది?
ఇది ఫోటో.
ఫోటోనా? ఇది?
ఈ ఫోటో తీశారు.
ఫోటో తీస్తాను నువ్వు. ఓకే, ఇది?
ఇది లక్ష్మీ బాంబు.
అమ్మో, లక్ష్మీ బాంబా? అమ్మో, పేలిపోతుంది అయితే.
ఇది కాకిరొత్తి.
ఇది కాకరొత్తి. అవునే, కాకరొత్తి చూపిలా నేను. వావ్, అన్నీ నువ్వే వేసావా? ఇలా చూడు.
మూన్ ఇది.
ఎక్కడ మూను? ఇది హాఫ్ మూనా?
Half moon. Okay, చెప్పు.
హాయ్ గాయ్స్, ఈరోజు నేను బొమ్మలు వేసిన, చూసారా?
ఓకే.
మీరు ఎప్పుడైనా వేసుకొని, ఒకసారి బట్టలు వేసుకొని వెనకలు అవుతుంది guys. Happy New Year, bye.
<laughs> Happy new year రేపు నాన్న, ఈరోజు కాదు. ఓకే, అడ్వాన్స్ అని చెప్పు.
Advance.
Happy New Year.
Happy New Year.
Okay.
Bye guys, అందరూ లైక్ కొట్టండి.
ఓకే, లైక్ కొడతారు నాన్న నీకు.
జోక్ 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 కూడా చేయండి.
జోకా? కామెంట్ నాన్న, జోక్ కాదు. కామెంట్ చేయండి అనాల. ఓకే.
జోక్ చేయండి.
జోక్ వేయాలా? ఓకే, జోక్ వేస్తారులే నీకోసం. చూడు, నువ్వు ఎంత బాగా చక్కగా డయాగ్రామ్స్ అన్నీ వేసావు. Wow, month names, week names, నీ నేమ్స్, తర్వాత ఐస్ క్రీమ్ తినేది, ఎంజాయ్ కూడా రాసావు, ఇయర్ ఎండింగ్ రాసావు. వావ్, పటాకులు కూడా వేసినావు, లక్ష్మీ పటాకు ఫోటోలు తీస్తున్నావు, హ్యాపీ అని రాసావు, టీవీ వేసావు. వావ్, భలే వేసావు నాన్న, నువ్వు అన్నీ చక్కగా వేసావు.
వాడు కూడా.
ఇక్కడ ఐస్ క్రీమ్ భలే తింటున్నావు నాన్న నువ్వు.
బాల్.
వావ్, చాలా బాగున్నాయి నాన్న. బాల్, ఫుట్బాల్ అయితే భలే నచ్చింది నాకు, భలే వేసావు, చక్కగా వేసావు నాన్న. ఓకే నాన్న, నీ పేరు చెప్పాలి మరి.
నా పేరు రోహన్.
రోహనా? ఓకే.
వాడి పేరు చూడు, రోచన్.
రోచన్ చూడు, ముక్కు అంతా తగిలించుకున్నాడు రోచన్. ఓకే నాన్న, బాయ్ చెప్పు guys.
Bye guys,
Kiss you all.
ఈరోజు నైట్ అయింది guys. Happy New Year.
Advance Happy New Year.
Advance Happy New Year.
Okay.
మా ఛానల్ ఎవరన్నా చూడకంటే గిచ్చుతా.
<laughs> ఎవరైనా చూడకుంటే గిచ్చుతావా? ఓకే, అందరూ సబ్స్క్రైబ్ చేస్తారంట నీ ఛానల్, ఓకేనా? బాయ్ చెప్పేయాలి మరి.
ఓ చేయకంటే వాళ్ళ కడుపు మీద గుద్దుతా.
<laughs> ఓకే.
ఎక్కువ తన్నేస్తా. వాకింగ్ చేస్తా.
<laughs>
ఇంకా ఇంకోసారి నా కాడికి ఎవడన్నా వచ్చినారనుకో, వాడిని ఏం చేస్తా అంటే, "ఏయ్, నన్నే కొడతావా" అని తల మీద వేసి కొడతా. తల మీద వేసి కొడతా. ఆ జుట్టు పీకుతా.
ఓకే, బాయ్ చెప్పు అందరు.
వాడు తిక్కలోడు, చిన్న చిన్న మోసి. Bye guys.